ప్రత్యక్ష పరోక్ష పన్నుల్లోనే నో చేంజ్ ప్రవేశపెట్టిన ఆర్థిక మంత్రి Nirmala Sitharaman 2047 నాటికి దేశాన్ని వికసిత్ భారత్గా మార్చేందుకు కృషి. జూలై సమగ్ర బడ్జెట్లో అందుకు రోడ్ మ్యాప్ ఫైనాన్స్ మినిస్టర్. ఎందుకు 2047 రాక నువ్వే ఫైనాన్స్ మినిస్టర్గా ఉండు, మొత్తం 2024 నుండి మొదలుకుంటే 2047 వరకు దాదాపు ఈ 23 ఏళ్ల పాటు బీజేపీ అధికారంలో ఉండి Nirmala Sitharaman గారే ఈ దేశాన్ని బాగుపరచడం కోసం భుజాల మీద బాధ్యతలు వేసుకొని మొత్తం 2047 నాటికి దేశాన్ని వికసిత్ భారత్గా మార్చేందుకు, అంటే వెలిగిపోవడానికి ఇంకో 23 ఏళ్ళు పడతాయట. అంటే ఇంకో 23 ఏళ్ళు మాకే పాలన కొనసాగిస్తే అప్పుడు కానీ భారతదేశం వికసించది అని చెప్పేసి మాట్లాడుతున్నారు. 5 ఏళ్లలో 10 ఏళ్లలో దేశాన్ని ఏ విధంగా మార్చాలని చెప్పేసి కూర్చొని గొప్ప గొప్ప మేధావులు ఉన్నటువంటి ఈ దేశంలో వాళ్ళందరితో మాట్లాడి ఏ రకంగా చేద్దామని నిర్ణయం తీసుకొని వికసిత్ భారత్ 5 ఏళ్లలో జరగాలంటే ఏం చేయాలనేది మాట్లాడకుండా ఈరోజు 2047 వరకు మేమే ఉంటాం, 2047లో వికసిత్ భారత్ చేస్తామనంటే అప్పటి వరకు బతికేదేవాడు, సచ్చేదేవాడు. ఏ రోగం వచ్చి మళ్ళీ కరోనా లాంటి ఒక రోగం వచ్చిందంటే వికసిత్ భారత్గా శివాల భారత్గా మారుతుంది. కనీసం ఈ దేశంలో ప్రపంచం మొత్తం మాస్కులు పెట్టుకోవాలని చెప్తున్నటువంటి క్రమంలో కూడా ఈ దేశంలో మాస్క్ గురించి మాట్లాడిన పరిస్థితి. మొత్తం ప్రపంచం మొత్తం లాక్డౌన్ ప్రకటిస్తూ ఉంటే అన్ని సంస్థలు, ఆఖరికి మీడియా సంస్థలు కూడా మన దేశంలో లాక్డౌన్ పెడితే బాగుండు అని చెప్పేసి వార్తలు రాసినాయి. కానీ కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం మాత్రం లాక్డౌన్ ప్రకటించలేదు. ఓ రోజు రాత్రి కూర్చొని తెల్లారి నుండి లాక్డౌన్, మీరు ఏ నన్నవరు ఏ నన్ను చవరు, ఎక్కడ రోడ్డు మీద ఉన్నాడు రోడ్డు మీద వండాలి, ఏ చిన్న పురాన్ని ఆడుకుంటారు చిన్నప్పుడు స్టాప్ అని అడిగితే ఎక్కడ అక్కడ ఆగినట్టు. నరేంద్ర మోడీ కూడా చిన్న పురాణాల ఆట కన్నా అధ్వానంగా ఆడిండు కరోనా సమయంలో ఆట. మరి అట్లాంటి రోగం ఇంకొకటి వచ్చేదంటే వికసిత్ భారత్ 2047 నాటికి దేశం ఉంటుందా? అసలు అప్పటి వరకు మనం బాగుపడతామా, మన జీవితాలు ఉంటాయా, మనం సత్తమా భక్తమా, ఏదో ఒక దేశం మన మీద యుద్ధం చేస్తుందా ఏం చేస్తుందా అనే విషయం మొత్తం పక్కన పెట్టి ఇంకో 23 ఏళ్ళ తర్వాత దేశం వెలిగిపోతుంది అని చెప్పేసి మాట్లాడుతుంది. వికసిత్ భారత్ అవుతుందంట. మరి రామ మందిరం కట్టుతుంటే వికసిత్ భారత్ అని నువ్వే మాట్లాడితే ఇంతకుముందు. మరి ఇప్పుడు మళ్ళీ 23 ఏళ్ళు ఎందుకు పడుతుంది? రామ మందిరం పూర్తవుతుంది, రామ మందిర నిర్మాణం జరిగితే దేశం వికసిత్ భారత్గా మారిపోతుంది అని చెప్పేసి మాట్లాడిన వాళ్ళు రామ మందిరం ఇంకో 23 ఏళ్ళు నాకు కట్టరా? మరి రామ మందిరం రామునికి పవర్ లేదంటాను నువ్వు ఏ రకంగా మాట్లాడతాను? ఇంకో 23 ఏళ్ళు ఎందుకు పడుతుంది అంటాను. మరి పేదలకు పనికొచ్చేది లేదు అని చెప్పేసి మల్లికార్జున ఖర్గే అంటున్నాడు. కేంద్ర బడ్జెట్లో మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి పేద ప్రజలకు ఉపయోగపడేది ఏదీ లేదు, జవాబుదారీతనం, విజన్ కనిపించడం లేదు. 2014 తర్వాతే దేశానికి స్వాతంత్రం వచ్చినట్టుగా మోడీ ప్రధాని అయ్యాకే దేశం ప్రజాస్వామ్యాన్ని చూస్తున్నట్టుగా ప్రజలను నమ్మించేందుకు బీజేపీ ప్రభుత్వం ప్రయత్నిస్తున్నది. 2 కోట్ల ఉద్యోగాలు, నల్లధనాన్ని వెనక్కి తీసుకొస్తామన్న హామీలు ఏమైనాయని చెప్పేసి మల్లికార్జున ఖర్గే అంటున్నాడు. 2 కోట్లు కాదు, 70 లక్షల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి కేంద్ర ఉద్యోగాలలో. మరి 70 లక్షల ఉద్యోగాలను భర్తీ చేసేటువంటి ఆలోచన ఏమైనా చేసిరా అంటే వీళ్ళు బడ్జెట్లు కేటాయించడం, బడ్జెట్లు సమావేశాలు చూపించడానికి తప్ప ఆ బడ్జెట్ని పేదల కోసం ప్రయత్నం చేయాలి, పేదలకు ఉపయోగపడే విధంగా తయారు చేయడంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం ఫెయిల్ అయింది. మరి Nirmala Sitharaman గారు వీళ్ళందరేమో అసలు ఎందుకు ఆమె ఇప్పటికీ శాఖ మంత్రిగా ఉందో కూడా అర్థం కాని పరిస్థితి. ఏమనంటే నాలుగు మాటలు ఇంగ్లీష్లో మాట్లాడి ఏస్ మొత్తం గ్రాఫ్ పెరుగుతుంది, రేపటి నుండి మొత్తం ఇండెక్స్ పెరుగుతుంది, అది ఇది పెరుగుతుంది అని చెప్పేసి తెలంగాణ ప్రజల్ని, దేశ ప్రజల్ని మొత్తం ఆలోచనలో పడేసే విధంగా మాట్లాడుతుంది తప్ప ఎక్కడ కూడా మరి గ్రాఫ్ ఎట్లా పెరిగింది, ఏ రంగాల్లో పెరిగింది, ఆర్థిక నిపుణులందరినీ కూర్చోబెట్టి మాట్లాడడం ప్రయత్నం మాత్రం చేయరు. మళ్ళీ ఆర్థిక నిపుణులను కూర్చోబెట్టడం అంటే మళ్ళీ బీజేపీ వాళ్ళని కూర్చోబెట్టి మస్తు డబ్బా కొట్టిస్తారు. ప్రతిపక్ష నాయకులను కూర్చోబెట్టి ప్రతిపక్ష నాయకులతో మాట్లాడండి. మీరు అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేయండి. ఈ బడ్జెట్కు ముందు అఖిలపక్ష సమావేశం ఏ విధంగా ఏర్పాటు చేశారు, మరి ఈ 10 ఏళ్ల పాలనలో అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేసి ఈ 10 ఏళ్ల పాలనలో దేశంలో జరిగిన అభివృద్ధి ఏందో మీరు అఖిలపక్ష సమావేశంలో చెప్పండి. దానికి అఖిలపక్ష నాయకులు ఒప్పుకుంటే ఎస్ మీరు చేసింది అభివృద్ధి అని చెప్పేసి మాట్లాడచ్చు. మొత్తం అంబానీ అదానీ పథకాలను తీసుకొచ్చి అంబానీ అదానికి జీవితాలు బాగుపరచడం కోసం మీరు తీసుకొచ్చేటువంటి పథకాలు అన్నీ కూడా కేవలం వాళ్ళ కోసమే. ఎన్నికల ముంగిట సాదా సీదా బడ్జెట్ 47,65,768 కోట్లతో పద్దు. 47,65,768 కోట్లతో బడ్జెట్ ప్రణాళిక చేస్తే అందులో పేదల జీవితాలు బాగుపరచడం కోసం ఈ 768 కోట్లు కూడా ఖర్చు పెట్టరు. 47,65,000 ఓని 65,000 కోట్లు ఓని కనీసం 768 కోట్లను ఖర్చు చేస్తారంటే అది కూడా ఉండదు.